Red salute, red salute, red flag. Red salute, red salute, red flag. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని రూరల్ సిపిఎం మహాసభ జరుగుతున్నది. ఈ సందర్భంగా నగరంలో కొన్ని ప్రాంతాలు నేను సందర్శించి వచ్చాను. చాలా నెల్లూరు నగరం అనేది ఎక్కడికి పోయినా కూడా మురికి, దోమలు, మంచినీళ్లు సరఫరా లేకపోవటం, జబ్బులతోటి జనం అల్లాడుతున్నటువంటి పరిస్థితి, మహిళలు గగ్గోలు పెడతా ఉన్నారు. ఈ పౌర సదుపాయాలు పెంచకుండా, దోమలు నిర్మూలించకుండా, ఆరోగ్యవంతమైనటువంటి మంచినీళ్లు సరఫరా చేయకుండా, సరైనటువంటి డ్రైనేజ్ సౌకర్యం లేకుండా ఇప్పుడు ఒక నూట యాభై నూట అరవై దళాలను పెట్టి మొత్తం నెల్లూరు నగరంలో ఇంటి పన్ను, కరెంటు పన్ను, నీటి పన్ను ఇవన్నీ కూడా దారుణంగా వసూలు చేస్తూ ఉన్నారు, బలవంతంగా వసూలు చేస్తున్నారు. ప్రజలు మేము ఎక్కడ కట్టాలి ఇంత పెద్ద అమౌంట్లు అని చెప్పి ఎప్పుడెప్పుడో ఐదేళ్ళు పదేళ్ళు బకాయిలన్నీ కట్టమని అడుగుతున్నారు. ఇంతకుముందు టెన్యూర్లో తెలుగుదేశం మంత్రిగా నారాయణ ఉన్నప్పుడు అడగకుండానే ప్రతి ఇంటికి కుళాయి వేశారు. ఇప్పుడు వచ్చి ఆ కుళాయికి ఈ మొత్తం కాలానికి బకాయిలు కట్టమని ఇస్తున్నారు. ఇది ఏమిటి తమాషానా? ఈ రకమైనటువంటి వేధింపులు ప్రజల్ని ఇది ప్రజలు సహించరు. నిజంగా మీరు నిన్న రాష్ట్రం అంతా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంటూ తిరిగారు, ఊడ్చారు. అది ఒక్కరోజు పనే? ఇరవై ఐదేళ్లుగా స్వచ్ఛాంధ్ర పేరుతోటి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. మరి ఇంకా ఇప్పటికీ ప్రజలకి మురికి దోమల్లోనే బతుకుతున్నారు. ఏమైనా నిధులన్నీ ఎవడు తిన్నాడు? అంత తెలుగుదేశం హయాంలో ఉంది, కాంగ్రెస్ పరిపాలన ఉంది, ఈ కాలంలో వైఎస్ఆర్ పరిపాలన ఉంది, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వచ్చింది. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర నినాదం ఉంది, క్లీన్ andhra pradesh, స్వచ్ఛ భారత్ ఒకటి కాదు, వేల కోట్ల రూపాయలు ఈరోజు కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టి స్వచ్ఛాంధ్ర పేరుతోటి ప్రజలకు మాత్రం అనారోగ్యం మిగిల్చారు. అందువల్ల ఈ మహాసభలో ఈ నగర సమస్యలన్నీ కూడా చర్చించి ప్రజలందరికీ ఈ సమస్యలు తక్షణం పరిష్కారం చేయడానికి వీలైన ఒక ఉమ్మడి కార్యాచరణ పథకాన్ని రూపొందించడం జరుగుతుంది.